జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Parliament సమావేశాలు ప్రారంభానికి ముందు పార్లమెంటు సభ్యులతో కసరత్తు చేయడం అనేది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. అయితే కూటమి సునామీలో చిత్తు అయిపోయి చల్లాచెదరైపోయినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పుడు లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులతో మంతనాలు జరపడం పైన ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి పార్లమెంటు సమావేశాలు ప్రారంభించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి గెజిట్ను కూడా ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది సెంట్రల్ పార్లమెంట్ సెక్రటేరియట్కి సంబంధించి. ఇదే నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ పార్లమెంటరీ సభ్యులతో సమావేశాలు వరుసగా నిర్వహిస్తున్నాయి. అదే క్రమంలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైనటువంటి ఎంపీలందరికీ ఆయన దిశానిర్దేశం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఐదేళ్లు కళ్ళు మూసుకుని తెరిచేలోపు వచ్చేస్తాయి, ఐదేళ్ల కాలం అలానే గడిచిపోయింది కాబట్టి ఈ ఐదేళ్లు జాగ్రత్తగా పనిచేసుకొని ప్రజాక్షేత్రంలో ఉండాలనేటువంటి సూచన చేశారు. అయితే దీనికంటే కూడా దీని వెనుక ఉన్నటువంటి లాజిక్ పైన ఇప్పుడు ఎక్కువ చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి చేతుల్లో చావు దెబ్బ తిన్నటువంటి వైఎస్ఆర్సీపీ కేవలం నాలుగు లోక్సభ స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కానీ రాజ్యసభ సభ్యుల విషయంలో మాత్రం ఇప్పటికీ అతిపెద్ద పార్టీగా దేశంలోనే అధికార పార్టీల తర్వాత అధికార పార్టీ, ఆ తర్వాత ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ తర్వాత అతిపెద్ద పార్టీగా కనిపిస్తుంది వైఎస్ఆర్సీపీ. సో వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి బలాబలాలు ఏంటి, ఎందుకు జగన్మోహన్ రెడ్డి పార్లమెంటరీ సభ్యులకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేక ఫోకస్ పెట్టారనే అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం లిస్ట్ ఒకసారి చూద్దాం. ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యుల జాబితా. అంటే రాజ్యసభలో వైఎస్ఆర్సీపీకి పదకొండు మంది సభ్యులు ఉన్నారు. ఈ పదకొండు మందితో కలిస్తే ఇప్పుడు లోక్సభ సభ్యులు గెలిచినటువంటి లోక్సభ సభ్యులు కనుక నలుగురిని యాడ్ చేసుకుంటే మొత్తం పదిహేను మంది పార్లమెంటు సభ్యులు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉన్నటువంటి సంఖ్య కంటే కూడా కేంద్రంలో పార్లమెంట్లో ఉన్నటువంటి సంఖ్య వైఎస్ఆర్సీపీకి చాలా పెద్ద నంబర్గా కనిపిస్తుంది. అదృష్టమో దురదృష్టమో కానీ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్స్కి సరిగ్గా నెల రోజుల ముందరే మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ అవడం, ఆ మూడు స్థానాల్లో కూడా భర్తీ చేయడం. ఎందుకంటే అందులో ఒకటి తెలుగుదేశం పార్టీ కోల్పోయినటువంటి స్థానం, అందుకనే తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో జీరో రిప్రజెంటేషన్ అయిపోయినటువంటి పరిస్థితి. మరొక స్థానం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ మీద తిరుగుబాటుతో బయటకు వచ్చి తెలుగుదేశంలో ఇప్పుడు నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా గెలుపొందినటువంటి నాయకుడు. సో అంటే ఈ రెండు స్థానాలు కూడా ఒక రకంగా విపక్షానికి చెందినటువంటి స్థానాల కింద మనం పరిగణిస్తే కనుక అవన్నీ కోల్పోయి మొత్తం వైఎస్ఆర్సీపీ ఇప్పుడు క్లీన్ స్వీప్ చేసినట్టు రాజ్యసభలో మనం చూడాల్సి ఉంటుంది. అందులో కూడా వైవి సుబ్బారెడ్డి రెండు వేల ముప్పై వరకు ఇదే పదవిలో కొనసాగటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన మొన్నే అపాయింట్ అయ్యారు, ఫిబ్రవరిలోనే ఆయన అపాయింట్ అయ్యారు కాబట్టి. ఫిబ్రవరి కూడా కాదు, మార్చి ఏప్రిల్లోనే ఏప్రిల్లోనే అపాయింట్ అయ్యారు ఆయన. ఎందుకంటే ఏప్రిల్ రెండో తేదీన అపాయింట్ అయినట్టు డిక్లేర్ అయ్యింది. అదే క్రమంలో వచ్చే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల కాలాన్ని మనం లెక్కేసుకొని చూస్తే, ఎందుకంటే రాజ్యసభ సభ్యుల పదవీ కాలం ఆరు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఆయన రెండు వేల ముప్పై ఏప్రిల్ ఒకటో తేదీ వరకు ఎంపీగా కొనసాగుతారు. అదే సమయంలో గొల్ల బాబురావు కూడా అపాయింట్ అయ్యారు, అలానే మేడా రఘునాథ్ రెడ్డి అపాయింట్ అయ్యారు. వీళ్ళు ముగ్గురు కూడా రెండు వేల ముప్పై వరకు ఈ పదవుల్లో కొనసాగుతారు. ఇక విజయసాయి రెడ్డి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతారు. ఆర్ కృష్ణయ్య, తెలంగాణలో ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య బీసీ కోటా పేరుతో తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి దిగుమతి చేసి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ సీట్ ఇచ్చారు. ఆయన కూడా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఈయన ఎల్బీ నగర్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగులో ఎన్నికైనటువంటి నాయకుడు వైఎస్ఆర్సీపీ నుంచి ఇటువైపు వచ్చినటువంటి పరిస్థితి. ఇక నిరంజన్ రెడ్డికి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పదవీ కాలం ఉంది. బేడా మస్తాన్ రావుకి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పదవీ కాలం ఉంది. ఈ లెక్కను చూస్తే ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సభ్యుల సంఖ్య ఖాళీ అవ్వడానికి అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే రెండు సంవత్సరాల పాటు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. రెండు సంవత్సరాలు ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఆరులో నాలుగు రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అది కూడా ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోసు, అలానే పరిమళ నత్వానికి సంబంధించి మొత్తం ఈ నలుగురు కూడా రెండు వేల ఇరవై ఆరులో రిటైర్ అవుతారు. సో అప్పుడు తెలుగుదేశం పార్టీకి అవకాశం వస్తుంది. అప్పటి వరకు ఈ పదకొండుకు పదకొండు స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ కంట్రోల్లోనే ఉంటాయి. అయితే గత ఎన్నికల తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మనం ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామాన్ని చూసాం. ఆ సందర్భంలో ఐదు స్థానాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా ఆరు స్థానాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎవరు ఊహించిన విధంగా ఆ పార్టీ నుంచి నలుగురు బీజేపీలోకి వెళ్ళి జాయిన్ అయినటువంటి పరిస్థితి చూసాం. సో రెండు వేల పంతొమ్మిది ఇతివృత్తాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే ఇప్పుడు పదకొండు మంది లోక్సభ రాజ్యసభ సభ్యుల్లో ఎంతమందిని కోల్పోవాల్సి వస్తుంది వైఎస్ఆర్సీపీ అనేటువంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా రాజ్యసభ సభ్యులతో అలానే లోక్సభ సభ్యులతో కంబైన్డ్గా సమావేశాలు నిర్వహించారు. లోక్సభ సభ్యులకి రాజ్యసభ సభ్యులకి సంబంధించి కూడా కొన్ని చేంజెస్ చేస్తూ వచ్చారు ఆయన. ఆ చేంజెస్ ఏంటో కూడా మనం చూద్దాం. ఎందుకంటే రాజ్యసభలో ఇప్పటి వరకు ఆ పార్టీ పక్ష నేతగా విజయసాయి రెడ్డి కొనసాగుతున్నారు. విజయసాయి రెడ్డి పార్టీకి సంబంధించినటువంటి బాధ్యతలన్నీ రాజ్యసభలో చూస్తున్నారు. అలానే లోక్సభకు సంబంధించి మిథున్ రెడ్డి మొన్నటి వరకు బాధ్యతలు నిర్వర్తించారు. ఇప్పుడు గెలిచినటువంటి నాలుగు స్థానాల్లో మిథున్ రెడ్డి స్థానం కూడా ఉంది కాబట్టి మిథున్ రెడ్డి మరొకసారి నేతృత్వం వహిస్తారు. అయితే మొత్తం పార్లమెంటరీ పార్టీ బాధ్యతలు చూసుకునేటువంటి బాధ్యతలు వైవి సుబ్బారెడ్డికి జగన్మోహన్ రెడ్డి అప్పగించారు. ప్రత్యేకంగా రాజ్యసభ సభ్యుల పైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా ఫీలర్స్ వస్తున్నాయి. ప్రధానమైనటువంటి కారణం లోక్సభ సమావేశాలు, రాజ్యసభ సమావేశాలు జరిగేటువంటి తరుణంలో ఎవరిని ఎవరైనా ఇతర పార్టీల్లోకి వెళ్ళేటువంటి ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఇప్పుడు సభ్యుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మరింత ఎక్కువగా ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. పార్టీని కాపాడుకోవడంతో పాటు ఈ ఐదేళ్లు పోరాటానికి కూడా అందరి సహకారం కావాల్సిందే అనేటువంటి మాట చెప్పడం పైన కూడా కొంతమంది ప్రజాప్రతినిధులు నిన్న మొన్నటి వరకు ఒక్క ప్రజాప్రతినిధి అభిప్రాయాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా ఐప్యాక్ ద్వారా నిర్ణయాలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పరిస్థితుల ప్రభావం వల్లనే ఈ నిర్ణయం తీసుకున్నారు. అందుకనే నాయకులకి బాధ్యతలు అప్పగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి విమర్శ కూడా ఆయన ప్రత్యర్థులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక రాజ్యసభలో అసలు బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి? నిజంగా వేరే పార్టీల నాయకులు తీసుకోవాల్సినటువంటి అవసరం అధికార పార్టీకి అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి ఉందా లేదా, దీన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. రాజ్యసభలో చూస్తే మొత్తం ఓవరాల్గా రెండు వందల నలభై ఐదు స్థానాలు రాజ్యసభలో ఉన్నాయి. ఈ రెండు వందల నలభై ఐదు స్థానాల్లో ఎన్డీఏకి అంటే క్లియర్గా నూట ఇరవై సీట్లు ఎన్డీఏకి ఉన్నటువంటి పరిస్థితి. ఇందులో రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ జీరో రిప్రజెంటేషన్ కాబట్టి మొత్తం నూట ఇరవై సీట్లు ఎన్డీఏ లెక్క ఉంటే అందులో బీజేపీకి తొంభై ఏడు సీట్లు ఉన్నాయి. ఇప్పుడు జేడీయూ, జేడీఎస్, అలానే శివసేన, ఎన్సీపీ, శరద్ పవార్ కాకుండా అశోక్ పవార్ వర్గం ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఆర్ఎల్డి, పిఎంకే, ఏజీపీ ఇవన్నీ కలిపి చూసుకుంటే కనుక ఎన్డీఏ కంఫర్టబుల్ పొజిషన్లోనే ఉన్నట్టు మనం చూడాల్సి ఉంటుంది. ఇక అపోజిషన్లో ఉన్నటువంటి పార్టీలు అంటే ఐఎన్డీఐఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీల జాబితాని కనుక మనం పరిగణలోకి తీసుకుని చూస్తే ఇందులో కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏడు స్థానాలతో, కేవలం ఇరవై ఏడు స్థానాలు, ఎందుకంటే గతంలో రాజ్యసభలో బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మెజారిటీ లేనటువంటి పరిస్థితి ఉంది. కానీ క్రమక్రమంగా ఈ పదేళ్ల సమయంలో రాజ్యసభలో కాంగ్రెస్ పార్టీ రిప్రజెంటేషన్ తగ్గుతూ వచ్చింది. ఫైనల్గా అది ఇరవై ఏడు స్థానాలకి పడిపోయింది. తృణమూల్ కాంగ్రెస్ పదమూడు, ఆప్ పది స్థానాలతో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మొత్తం ఐఎన్డీఐఏ కూటమి లెక్క చూస్తే ఎనభై ఎనిమిది సీట్లు ఉన్నాయి. సో ఇక్కడ కూడా కంఫర్టబుల్ మెజారిటీ ఉంది. కానీ కొన్ని కీలకమైనటువంటి బిల్లుల విషయంలో వన్ టూ థర్డ్ మెజారిటీ అనేటువంటి అంశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇతర పక్షాలకు సంబంధించినటువంటి మద్దతు అధికార పార్టీకి అవసరమయ్యేటువంటి అవకాశం ఉంది. సో అధికార పక్షం, ప్రధాన ప్రతిపక్షం కాకుండా ఇతర పక్షాలు ఏమున్నాయి అనేటువంటి అంశాన్ని కూడా ఒకసారి విశ్లేషిద్దాం. రాజ్యసభలో ఉన్నటువంటి ఇతర పక్షాల్లో నంబర్ వన్ పొజిషన్లో ప్రస్తుతం ఉన్నది వైఎస్ఆర్సీపీనే. వైఎస్ఆర్సీపీ పదకొండు స్థానాలతో ఉన్నటువంటి పార్టీ, పదకొండు స్థానాలతో ఇతర అపోజిషన్స్లో అంటే ఇతర ప్రతిపక్షాల్లో మొదటి స్థానంలో ఉన్నటువంటి పార్టీ. ఆ తర్వాత బీజేడీ తొమ్మిది స్థానాల్లో ఉంది. ఒరిస్సాలో ఇటీవల ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయింది బిజు జనతాదళ్ పార్టీ. కాబట్టి ఇక్కడ చూస్తే ఇంకొకటి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ అలానే వైసీపీ చూస్తే కనుక పదిహేను సీట్లు ఈ రెండు పార్టీలు కూడా ఇతర ప్రతిపక్షాల్లో ఉన్నాయి. ఏఐఏడిఎంకే మూడు, బీఎస్పీ ఒకటి, ఎంఎన్ఎఫ్ ఒకటి, వేకెంట్గా ఉన్నటువంటి స్థానాలు పదిహేను ఉన్నాయి. సో ఈ పదిహేను స్థానాలని భర్తీ చేసేటువంటి ప్రక్రియ ఉంది కాబట్టి అది పార్లమెంట్లో గెలుపొందినటువంటి సీట్లను బట్టి, ఆయా రాష్ట్రాల్లో అసెంబ్లీలో ఉన్నటువంటి రిప్రజెంటేషన్ను బట్టి, అలానే నామినేటెడ్ నంబర్స్ను బట్టి కూడా రిక్రూట్మెంట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో ఎన్ని సీట్లు ఎన్డీఏ కూటమిలోకి వస్తే ఎన్ని సీట్లు ప్రతిపక్షాల్లోకి వెళ్తాయి అనేది కూడా ఒక డైలమా ఉన్నటువంటి అంశం. కాబట్టి ఈ క్లారిఫికేషన్స్ రావడానికి మరొక నెల రోజుల సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. అలానే వైఎస్ఆర్సీపీని కాపాడుకోవాలంటే, ఎందుకంటే రిప్రజెంటేషన్ అతిపెద్ద రిప్రజెంటేషన్ ఉన్నటువంటి స్థానాలు రాజ్యసభ, అలానే ఆంధ్రప్రదేశ్లో శాసనమండలి, ఈ రెండు చోట్ల కూడా ప్రజాప్రతినిధులు కాపాడుకునేటువంటి ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఆయన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, అలానే ఎంపీలతో వరుసగా భేటీలు నిర్వహించారనేటువంటి చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.